Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఉదయకాలం సజీవ లెక్కలో మనం ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క కృప కనుక మరి దేవుడు ఇంకను మనలందరినీ కాచి కాపాడునుగాక. ప్రభుకు సమీపంగా మీరు జీవించండి. బలమైన కార్యాలు ప్రభు మనందరి జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 77వ కీర్తన 14. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఉదయకాలం మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు ప్రభువేనంట. అంతేకాక జనములలో ఆయన తన శక్తిని ప్రత్యక్షపరచుకొని ఉన్నాడంట. ఈ ఉదయకాలం ఎంతో శ్రేష్టమైన వాగ్దానం కదా. మరి ఈ యొక్క వాగ్దానాన్ని నమ్మి విశ్వసిస్తున్న నీ జీవితంలో ఆయన ఏ రీతిగా ఈ ఉదయకాలం ప్రత్యక్షపరచబడుచున్నాడు అంటే ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడుగా, రెండోదిగా తన శక్తిని నీ మధ్యలో ప్రత్యక్షపరిచే దేవుడిగా మనకి ఈ ఉదయకాలం ప్రభు ప్రజెన్స్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఈ ఉదయకాలం మొదలుకొని, దేవా నీవు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు, నీ శక్తిని జనముల మధ్యలో, నా కుటుంబంలో, నాలో ప్రత్యక్షపరిచే దేవుడో ప్రభువా అని అంటూ ప్రభువుని స్తుతించండి, ప్రార్థించండి, ఆయనను సమీపించండి. నిశ్చయంగా ఆశ్చర్య కార్యాలు, గొప్ప క్రియలు దేవుడు మన అందరి జీవితంలోనూ చేయబోతున్నాడు. స్తుతించావా ఈ ఉదయకాలం? ఎప్పుడు సమస్యలు, వ్యాధి, పోరాటాలు, బలహీనతలు, ఆశీర్వాదం నిమిత్తం అనేక సందర్భాల్లో మనం ప్రార్థిస్తూ ఉంటాం. కానీ దేవుని సముఖంలో మొదట మనం స్తుతించటం నేర్చుకోవాలి. ప్రభువుని స్తుతిస్తూ స్తుతియాగం మనం అర్పిస్తూ ఉండగా మనం మార్గములను సరళం చేసుకుంటున్న మార్గములు మన కొరకు తెరవబడుతూ ఉన్నాయి. కాబట్టి స్తుతించటం నేర్చుకోనండి. ప్రతి ఉదయకాలం పొందిన ప్రతి మేలును బట్టి, ఇప్పటివరకు ఏ ఏ ఆశీర్వాదం పొందావో, ఇప్పటి వరకు ఏ ఏ పరిస్థితుల మధ్యలో నువ్వు నడిపించబడుతూ ఉన్నావో, క్షేమాన్ని నీకు ఇచ్చాడు, దీర్ఘాయుష్నిచ్చాడు, అనుదినం తినుటకు ఆహారం, ధరించుకునుటకు వస్త్రం. ఒకవేళ బ్లెస్డ్గా ఒకవేళ లేకపోయినప్పటికీ మరి నీ అవసరతలు అనుదినం తీర్చబడుతూ ఉన్నాయి. దానిని బట్టి ప్రభువుని స్తుతించటం నేర్చుకుందాం. అయ్యా, నువ్వు ఆశ్చర్యక్రియలు చేసే దేవుడు, సజీవ లెక్కలో నన్ను ఉంచిన దేవుడు, నా కుటుంబాన్ని పోషిస్తూ ఉన్న దేవుడు, నన్ను ఇప్పటి వరకు నడిపించిన దేవుడు, ఇక ముందుకు నువ్వు నడిపిస్తావయ్యా అని స్తుతితో పాటు నీ విశ్వాసాన్ని నువ్వు ప్రభువుకి కనపరచగలిగితే నిశ్చయంగా ఆయన తన కార్యాలను ఆశ్చర్యక్రియలను నీ జీవితంలో కనపరచబోతున్నాడు. ఆయన ఎట్లాంటి దేవుడు అంటే ఆశ్చర్యక్రియలు కనపరిచే దేవుడు. అంతేకాక ఆయన శక్తిని జనముల మధ్యలో ఆయన ప్రత్యక్షపరిచే దేవుడు. ఈ మాటను ఎత్తిపట్టి దినమంతా ప్రభువుని స్తుతించండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి, ప్రార్థించండి, పలుకుతూ ఉండండి మీ నోటితోనూ మీ హృదయంతోనూ. నిశ్చయంగా దేవుడు ఆశ్చర్యక్రియలు ఈ నెలలో మీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యంగా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా ఆశ్చర్యక్రియలు, దేవుని శక్తి మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన సమాజంలో ప్రత్యక్షపరచబడినట్లుగా అందరం ఈ వాగ్దాన నెరవేర్పు కోసం ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడను నేనే అనియు, అయ్యా జనముల మధ్యలో ప్రభా నీ శక్తిని ప్రత్యక్షపరచువాడవు నీవే అని అయ్యా తండ్రి ఈ దినం వాగ్దానం చేసి ఉన్నందుకు నీకు వందనాలు. ఇది మొదలుకొని బిడ్డలందరి జీవితాల్లో నీ ఆశ్చర్య క్రియలిక ప్రారంభమవునుగాక. నీ శక్తి వారందరి మధ్యలో కనపరచబడునుగాక. ప్రతి విధమైన పోరాటాలు, చీకటి వ్యతిరేకతల, దురాత్మ క్రియల నుండి ఏసునామములో నీ బిడ్డలందరికీ విడుదల కలుగునుగాక. అయ్యా కనని గర్భాలు ఈ నెలలో తెరవబడాల ప్రభా. అయ్యా బ్లాక్ అయిపోతున్న వారి అమౌంట్నైనా వారి కార్యాలు ఏసునామములో ఇప్పుడే ద్వారాలు తెరవబడునుగాక. ఉద్యోగంలో, వ్యాపారంలో నష్టములను ఏసునామములో ఇప్పుడే బంధిస్తున్నాం. అయ్యా వారు అడుగు పెడుతున్న ప్రతి స్థలంలోనూ మీ చిత్తానుసారంగా దీవెన ఆశీర్వాదం నీ బిడ్డల జీవితాల్లో కలుగునుగాక. ఈ ఉదయకాలం నూతనంగా ఏ ఏ పనులను నీ బిడ్డలు తలపెడుచున్నారో ప్రతి కార్యం ఏసునామములో అది వర్ధిల్లునుగాక. బిడ్డల చదువుల్లో తండ్రి అన్ని విషయాల్లో నీ యొక్క హస్తాన్ని వారికి తోడుగా దయచేయమని ప్రార్థిస్తూ అయ్యా ఈ దినం ప్రభ అన్ని విషయాల్లో ఎవరెవరెట్టి ప్రార్థన అవసరతలు కోరుతున్నారో వారందరి అవసరతల మీద నీ కృప, నీ కనికరం దిగివచ్చునుగాక. వారి జీవితాల ఆశ్చర్య క్రియలను మీరే జరిగించి అయ్యా నీ శక్తిని కనపరిచి బిడ్డలను ఆశీర్వదించమని ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను దర్శించండి ప్రభా. ఆశ్చర్యక్రియలు ఈ సంవత్సరం అంతయు వారిని వెంబడించునుగాక. నీ శక్తి వారి జీవితాల్లో ప్రత్యక్షపరచబడునుగాక. అటు బిడ్డలందరినీ బ్లెస్ చేయండి. ఇంకా ప్రభా వారిని ఫలభరితంగా మార్చమని ఏసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you.